గత కొద్ది రోజులుగా మా జనసేన పార్టీలో పదవులు అనుభవించి జనసేన పార్టీ పేరు చెప్పుకొని బ్లాక్మెయిల్ చేసి విజయవాడ నగరంలో, విజయవాడ వెస్ట్లో కోట్లు బ్లాక్మెయిల్ చేసి కోట్లు దొబ్బేసి అక్రమంగా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో జనసేన పార్టీ పేరు చెప్పుకొని వెల్లంపల్లి శ్రీనివాస్ దగ్గర లక్షలు దొబ్బేసి, విజయవాడ కార్పొరేటర్ల దగ్గర కార్పొరేటర్ సీటీస్ అని చెప్పి లక్షలు దొబ్బేసి, ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్న pothina mahesh అలియాస్ స్క్రిప్ట్ మహేష్. అతను pothina mahesh అనే వ్యక్తి ఒక పెద్ద బఫూన్ బ్రోకర్. అతను నిన్న విజయవాడలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయంట, మీ నాయకుల్లో వైసీపీలో ఉన్న నాయకుల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయో నువ్వు చెప్పగలవా? రెండు వేల పదిహేడులో నువ్వు పార్టీలో చేరావు. అందరూ చెప్పుకుంటాడు సిగ్గు లేకుండా నేను పార్టీ పెట్టిన రోజు వచ్చానేసి. అరే నాయనా, పార్టీ పెట్టిన రోజు మేము, నువ్వు కాదు. రెండు వేల పదిహేడులో నీకు ఏ పార్టీలో దిక్కు లేకపోతే, ఏ పార్టీలో నిన్ను చేర్చుకోకపోతే, నీ అతి వినయం నచ్చక ఎవరు వద్దంటే జనసేన పార్టీ చేర్చుకొని నీకు ఇన్ఛార్జ్ పదవి, ఒకసారి సీటు, అధికార ప్రతినిధి అన్నీ ఇచ్చాం. కొన్ని సందర్భాల్లో చాలా పెద్ద పెద్ద మహామహాలుకే హేమాహేమిలకే ఈసారి సీట్ రాలా. నువ్వు ఆఫ్టర్ ఆల్ పకోడా గడివి, నీకెట్టే ఆ సీట్ వస్తుంది? ఈ అలయన్స్లో తెలుగుదేశంలో, బీజేపీలో, జనసేనలో హేమాహేమీలు నీకు తెలుసు. పార్టీల కోసం కష్టపడి ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా సీటు ఎందుకు రాలేదంటే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారు ఆయన సిద్ధాంతాల కోసం అందరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆలోచనతో ఆ రోజు త్యాగం చేస్తే ఆఫ్టర్ ఆల్ బ్లాక్ పకోడా గాడివి నువ్వు, నువ్వు కూడా మమ్మల్ని మాట్లాడతావా? ఉదయ్ టీ టైం ఉదయ్ని పవన్ కళ్యాణ్ గారు హక్ చేసుకున్నారు, ఆయనకు ఆస్తులు ఉన్నాయి కాబట్టి అంటారు. అరే మహేష్ బాబు, నన్ను కూడా హక్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురంలో, తిరుపతిలో ఒకసారి హక్ చేసుకున్నారు. అప్పుడు నాకు ఆస్తులు ఉన్నాయా? ఆస్తులు హక్ చేసుకుంటారా? ప్రేమ ఉండాలి హక్ చేసుకోవాలంటే. నేను హక్ చేసుకోవాలంటే ఏముందో నీ దగ్గర మాకు భయం, ఏమంటుకుంటుందో భయం, అదే హక్ చేసుకోంటావా నిన్ను. ఎన్నిసార్లు నువ్వు పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు ముక్కుంటావు, ఎన్ని వందల సార్లు ముక్కావు. ఈరోజు నువ్వు మాట్లాడతావు పవన్ కళ్యాణ్ గారి బినామీలు మొత్తం ఉన్నారనేసి. ఒక విషయం అడుగుతున్నా పకోడా మహేష్కి, ఈరోజు ఎన్ని పేర్లు పెట్టినా సరిపోవట్లేదు తనకి.
ఫోటోలు తీసుకున్న వాళ్ళందరూ బినామీలు అయిపోతారయ్యా. మా సుభాషిణి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారితో కలిసినప్పుడంతా ఫోటో తీసుకుంటుందేమో, ఆమెకి ఏమున్నాయి బినామీలో? ఆమె పేరుతో నా ఆమె పేరుతోనుంది, నేను కలుస్తా అంటే పవన్ కళ్యాణ్ గారికి కలిసిన వాళ్ళందరూ బినామీలు అయిపోతారా? అడుగుతున్నాం. బినామీలు పవన్ కళ్యాణ్ గారి పేరుతో ఆస్తులు ఏమైనా చూపించగలవా? లేదు కదా. ఎవరెవరో పేరు ఎవరెవరో పక్కన ఫోటోలు తీసుకుంటే సెల్ఫీలు తీసుకున్నంత పవన్ కళ్యాణ్ బినామీలు అంటే ఈ రాష్ట్రంలో అట్లా లెక్కేసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఈ రెండు రాష్ట్రాల్లో ఒక ఐదు కోట్ల మంది ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు అందరూ మా బినామీలేనా? ఏదైనా మాట్లాడాలంటే ఒక అర్థం ఉండాలి. జనం నువ్వు చెప్పితే నిజమని నమ్మాలి. స్క్రిప్ట్ రాసుకుని వచ్చి స్క్రిప్ట్ మహేష్ నువ్వు మాట్లాడుతూ నిన్న నమ్మకంతో పనిచేశాను. ఏం నమ్మకం? సీట్ ఇవ్వలేదు, ఉండాలి. ఎంతమంది లేరు? మేము లేమా? చాలామంది లేరా? ఎందుకు వెళ్ళిపోయావు? డబ్బులు తీసుకొని ప్యాకేజీకి ఒక ఇంటి స్థలము, డబ్బు, నీ కూతురికి మెడికల్ సీటు, ఇవన్నీ తీసుకుని పోయినావు. బ్రహ్మాండంగా ప్రశాంతంగా చల్లగా ఉండవు కదా, ఉండు. మళ్ళీ మమ్మల్ని విమర్శిస్తావు. ఏదో సిఐడి సిబిఐ ఎంక్వైరీ చేస్తానని చెప్తా, ఛాలెంజ్ చేస్తాడా. రేపు ప్రభుత్వం మాదే వచ్చేది. ఇంకొక రెండు రోజుల్లో మీ సినిమా అవుట్, మేము వస్తున్నాం ప్రభుత్వంలోకి. వెంటబడి వెంటబడి నీ వెంట అదేదన్నావు కత్తి, ఏదో కత్తి, అప్పుడు మాట్లాడితే ఎలక్షన్ కోడ్ ఉంది ఇప్పుడు. అదేవిధంగా చివరిగా హైదరాబాద్లో పార్టీ ఆఫీస్ రెంట్కుందా? నువ్వు చూసావు, నువ్వు ఇచ్చావు రెంట్కి ఏమైనా? రెంట్ ఏమైనా నువ్వు కడుతున్నావా? ఆ ఆఫీసు ఇప్పుడు సొంతంగా కొనుక్కున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆ మేము ఈరోజు కూడా హైదరాబాద్లో జనసేన పార్టీ కార్యాలయం రెంట్కే ఉంది, దాన్ని ఎవరు కొనుక్కోలేదు. నువ్వేమైనా ఆస్తిపత్రాలు ఇచ్చావా? ఎవరికి ఎంత ఆస్తులు ఉందో ఎవరికి ఏముందో నీకెందుకు రా బాబు? నీకెంత ఆస్తుంది? రెండు నెలల క్రితం నీ ఆస్తి ఎంత, నీ అప్పులెంత? ఈరోజు నీ ఆస్తి ఎంత, నీ అప్పులెంత? ఎంతమంది బ్లాక్మెయిల్ చేస్తావు? ఎన్ని చోట్ల డబ్బులు దొబ్బేస్తావు నువ్వు? పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి, జనసేన పేరు చెప్పి, నీ చిట్టా అంతా జనసేన పార్టీ ఆఫీస్లో ఉందా లేదా? నీకు తెలుసా తెలీదా? నీకెందుకు సీట్ ఇవ్వలేదు? ఇవన్నీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు పోకోడా ఓవర్ యాక్షన్ చేస్తావు నువ్వు? మహేష్ ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని మాత్రం నోటుకొచ్చిన మాట్లాడి ఈ రెండు రోజులు ఎన్నికల సమయంలో మాట్లాడితే నీ రాత్రి ఖర్చులకో లేకపోతే మధ్యాహ్నం ఖర్చులకో సంగటికో చికెన్కో డబ్బులు వస్తాయి కదా అనేసి కానీ మాట్లాడితే మాత్రం మే పదమూడు అయిపోతుంది. ఓ ఇరవై రోజులు ప్రశాంతంగా టూర్ వెళ్ళిరా, ఎక్కడికైనా డబ్బులు ఉన్నాయి కదా, ఎంతో బలంగా ఇచ్చారు కదా, వెళ్ళిరా. జూన్ నాలుగు నీ కథ చెప్తా.
తర్వాత నువ్వు ఎట్ట ఉండవు విజయవాడలో, ఎట్ట ఉండవు విజయవాడలో. జూన్ నాలుగు మాట్లాడదాం. ఎందుకంటే నీకు భిక్ష పెట్టింది మేము, pothina mahesh అనే వ్యక్తిని ఈ రాష్ట్రాన్ని చూపించింది మేము, pothina mahesh ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది మేము, pothina mahesh ఇంకా చెప్పాలంటే తెల్ల గుడ్డలు కుట్టించుకు మేమే చెప్పాలేమో. ఇంకా ఆయన వేసుకున్న బట్టలు వైట్ అండ్ వైట్ వేసుకుంటాడు ఎప్పుడు, తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారిని మరి మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అలాగే రేణు దేశాయ్ గారి గురించి మాట్లాడినావు, మీ ఇళ్ళలో గురించి మాట్లాడమంటారా? మా సం మా సంస్కృతి కాదు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు, రేణు దేశాయ్ గారి గురించి, కళ్యాణ్ గారి పిల్లల గురించి నీకెందుకు పోకూడదు ఇవన్నీ? ఏమైనా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే స్టేట్ అంతా చూస్తున్నాను. నేను మర్చిపోయారు జనం ఆల్రెడీ. ఇప్పటికే నిన్ను నానా బూతులు బండ బూతులు తిట్టారు. నిన్న విజయవాడ సభ చూసావు, అద్భుతంగా మహా అద్భుతంగా జరిగింది. వాడు ఎవడో రాత్రి పోతా పోతా సభ అయిపోయినాక దిష్టి తీస్తారు. వాడు ఎవడో pothina mahesh బొమ్మ దిష్టి తీసి కాల్చేయడాడు. ఏమంటే ఈడే పెద్ద దిష్టి బొమ్మనా అంటాడు. సభలో జనం వచ్చారు బాగా, దిష్టి తీస్తారు మామూలుగా వారా వెళ్ళేటప్పుడు. వాడు ఎవడో pothina mahesh బొమ్మను దిష్టి తీసి బాగా పడేసాడు. ఏరా అంటే వీడికి మించి దిష్టి లేదు దరిద్రం మీద మాకు విజయవాడ కంట. ఇలాంటివన్నీ చాలా ఉంటాయి జిమిక్లు మా దగ్గర. పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే మాత్రం ఒప్పుకునే ఊరుకునే ప్రసక్తే లేదు. గౌరవంగా మన పా ఉన్నావు పార్టీలో, వెళ్ళిపోయావు, నచ్చలేదు వెళ్ళిపో. ఆయన ఆస్తులు వివరాలు, బినామీలు, ఆడు అవి కొన్నాడు ఇవి కొన్నాడు, నీ బాధ ఏమే? నువ్వు కొనలేదా, నీకు ఇలేదనే, నీకు ఇచ్చారు కదా కొనుక్కో. హైవే రోడ్లు అమ్ముతావారంట మూడు లక్షలకి అంకణము, ఎట్టో మళ్ళా రాజధాని ఎక్కడ వస్తూ ఉంది, మాదే ప్రభుత్వము, కొని పెట్టుకో, మా మీద ఎందుకు పడతావు?
మీతో పొత్తులో ఉండే టీడీపీ నేత మహాసేన రాజేష్ చెప్పాడు.
మహాసేన కాదు అది భజన సేన పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఎవరిని భజన చేస్తాడో తెలీదు. రాజేష్ అనే వ్యక్తికి టీడీపీ సీట్ ఇచ్చింది. ఇంత పీక్ టైంలో అతను సీట్ ఇస్తే అతను ఆ సీ సీట్ని కాపాడుకోలేకపోయాడు. అర్థమైపోయింది అతని క్యారెక్టర్ ఏంటో. అతని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మన గౌరవంగా ఉంటుంది. అతని గురించి ఎంత తక్కువ మన గౌరవం ఉంటుంది. ఎందుకంటే అతను ఏమైనా మాట్లాడగలడు, ఎలా అయినా ప్లేట్ తిప్పగలుగుతాడు, ఏమైనా చేయగలడు. మేము అలా కాదు, ఒకే మాట ఒకే బాట పవన్ కళ్యాణ్.
నమస్కారం. ముఖ్యంగా నిన్న pothina mahesh గారు మాట్లాడిన మాటలు ఖండిస్తున్నాము. అదేవిధంగా ఆయన గురించి మాట్లాడాలంటే మహేష్ గారు, మీరు బీసీ కార్డు ఒకటి అడ్డం పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది బీసీలను ఎదగకుండా విజయవాడలో మీ మీ చేతిలోనే రాజ్యం నాదే, పవన్ కళ్యాణ్ గారు నాకే పగ్గాలు ఇచ్చారంటూ ఎంతమందిని ఇబ్బంది పెట్టారో అందరికీ తెలిసిన విషయమే.
మీకు అన్ అందరికీ తెలిసిన విషయమే. సో మీరు చేసినటువంటి పనికి మాలిన పనులన్నీ అక్కడ ప్రజలు గుర్తించారు కాబట్టి అవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లారు. కళ్యాణ్ గారు కూడా కళ్యాణ్ గారు కూడా ఒక మంచి వ్యక్తే కదా, సరే ఒక ఛాన్స్ ఇద్దాము, రెండు ఛాన్సులు ఇద్దాము అని చెప్పి నీకు ఎన్నోసార్లు అవకాశాలు ఇచ్చి పార్టీలో నువ్వు ఎన్ని పనికి మాలిన పనులు చేసినా కూడా ఆయన అడ్జస్ట్ అయిపోయాడు. కానీ నీ నిజ స్వరూపం ఏంటో అందరికీ తెలుసు, మాకైతే ముఖ్యంగా బాగా తెలుసు. కోడి కత్తి, ఆ తర్వాత కత్తి మహేష్, ఆ తర్వాత కొబ్బరిగొండం కత్తి, ఈ మూడు కత్తులకి నిజంగా చమరగీతం ఆల్రెడీ పాడేశారు ప్రజలు. ఇక నీకు కూడా తొందరలోనే బుద్ధి చెప్తారు విజయవాడ ప్రజలు. ఎవరు నిన్ను నమ్మే పరిస్థితుల్లో లేరు. నోటికొచ్చినట్టు మాట్లాడితే ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.